హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా తీస్తున్న వ్లాగ్ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. బెడ్ సదిరిన తర్వాత అయితే ఫ్రెష్ అవ్వాలి. నాకైతే కోల్డ్ చేసిందండి, బాగా కోల్డ్ చేసి గొంతు నొప్పి వస్తుంది. కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే నా వాయిస్ అయితే ఇగ్నోర్ చేయండి. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఏంటి అంటే బెడ్ అయితే సదురుకుంటాను. బెడ్ సదిరితే నాకైతే నీట్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుందండి. బెడ్రూమ్కి వెళ్ళగానే నీట్గా కనిపించాలి. బెడ్ అయితే నీట్గా ఉంటేనే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేసి అయితే బెడ్ అయితే సదురుతాను. ఇంకా సదిరిన తర్వాత ఇంకా ఏం వర్క్ ఉన్నా మిగతా వర్క్ అయితే చూసుకుంటాను. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ అయితే నైన్ థర్టీ అవుతుందండి. ఇంకా నిన్న ట్యూస్డే కదా, ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేయలేదు. ఈరోజైతే స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే మనకి స్టవ్ నీట్గా లేకపోతే నాకైతే వంట చేయాలనిపించదండి. ఇక్కడ చాలా మెస్సీగా ఉంది స్టవ్, ఇంకా అందుకని ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ అయితే టెన్ అవుతుందండి. మొన్న అత్తయ్య గారి సంవత్సరికానికి బ్లెస్సీ పాప నెస్సీ పాప వేసుకున్న డ్రెస్ అండి. ఇంకా వాషింగ్ మిషన్లో వేయకుండా హ్యాండ్ వాష్ అయితే చేశాను. ఇంకా పైన టెర్రస్ మీద ఆరేయకుండా ఇంకా నీడలో బాల్కనీలో అయితే ఆరేస్తాను. కొత్త బట్టలు కాబట్టి ఇంకా బాల్కనీలో అయితే ఆరేస్తున్నాను. బయట చేసే వర్క్ అంతా కంప్లీట్ అయింది. నేనైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను. ఇంకా వంట అయితే చా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే మా గోంగూర మటన్ కర్రీ అండి. ఇంకా కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేశాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలను అయితే ఎర్రగా మగ్గనివ్వాలి. నేను వాడే కుకింగ్ ఆయిల్ అయితే వెస్టేజ్లో అయితే తీసుకుంటానండి. ఇది తక్కువ ఆయిలే మనకి ఎక్కువ కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది ఆయిల్. అందుకే నేను ఇంకా వెస్టేజ్లో అయితే తీసుకుంటాను కుకింగ్ ఆయిల్.
అందులోకి వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను అంత తక్కువ ఎందుకు వేస్తున్నానంటే నేను ఆల్రెడీ మటన్ అయితే ఉడికించానండి. ఉడికించేటప్పుడే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే ఉడికించాను. ఎందుకంటే ఇంట్లో అయితే కుక్కర్ లేదండి. కుక్కర్ లేదనేసి అయితే ముందుగానే మటన్ అయితే ఉడికించుకున్నాను. అందుకనే ఆల్రెడీ వేసాను కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా తక్కువ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి ముందుగా ఉడికించుకున్న మటన్ అయితే యాడ్ చేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మన ఇంట్లో కుక్కర్ లేదని చెప్తున్నాను కదా, అంటే కుక్కర్ అంటే ఉందండి ఇంట్లో, కాకపోతే కుక్కర్ విజిల్ అయితే పనిచేయట్లేదు. ఇంకా కుక్కర్ విజిల్ పనిచేయట్లేదనేసి ఇంకా మటన్ అయితే డైరెక్ట్గా ఇలా ఉడికించుకున్నానండి స్టవ్ మీద. నేను మటన్ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా రైస్ వాటర్లో అయితే నేను మటన్ అయితే కడుగుతానండి. మటన్ అలా కడగటం వల్ల ఎటువంటి నీచు స్మెల్ అయితే రాదు. మనం మటన్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. అలా రైస్ వాటర్లో క్లీన్ చేస్తే అటు ఎటువంటి స్మెల్ రాదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మటన్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిందండి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మటన్ అయితే అందులో ఉన్న వాటర్ అయితే పోస్తున్నాను. అలా వాటర్ పోసి మొత్తం వాటర్ మొత్తం అయితే డ్రై అవ్వాలి. డ్రై అయ్యే వరకు అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలి. నేను ఆల్రెడీ గోంగూరను అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని అందులోకి అయితే ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం ఆయిల్ వేసి అయితే ఉడకబెట్టుకున్నానండి. అలా ఉడికించుకున్న గోంగూర పేస్ట్ని అయితే మనం మటన్ కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. అలా మటన్ కర్రీలో వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇక్కడైతే గోంగూర పేస్ట్ అయితే వేస్తున్నాను. గోంగూరని డైరెక్ట్గా కర్రీలో వేసేదానికంటే ఇలా ముందుగా గోంగూరను ఉడికించుకొని చికెన్లో అయినా మటన్లో అయినా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నేను ఎప్పుడైనా గోంగూర ఉడికించుకొని అయితే కర్రీలో అయితే వేసుకుంటాను. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గోంగూర వేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారాన్ని అయితే చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం అయితే కొంచెం చాలలేదండి, ఎందుకంటే గోంగూర పుల్లదనం వల్ల ఉప్పు అయితే ఉప్పు కారం అయితే కొంచెం తగ్గింది. అందుకే కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసిన తర్వాత కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఉప్పు కారం క్వాంటిటీ సరిగా వేసుకుంటేనే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం వేసింది గోంగూర కాబట్టి పుల్లదనం ఉంటుంది కాబట్టి ఉప్పు కారాలు సరిగ్గా ఉండాలి. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేసిన తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి.
ఇలా కర్రీ మీద ప్లేట్ పెట్టుకొని రెండు నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. కర్రీ అయితే ఉడికిందండి. అందులోకి ఫైనల్లీ కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా కొత్తిమీర ఫ్లేవర్ అయితే కర్రీ అయితే బాగా పడుతుంది. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. అందులోకైతే వన్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇక కర్రీ రెడీ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, హస్బెండ్ మార్కెట్ నుంచి అయితే చిలకడ దుంపలు తెచ్చారని. అయితే ఇంకా టైం వచ్చేసి అయితే ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా వాళ్ళకి స్నాక్స్ కింద అయితే చిలకడ దుంపలు అయితే ఉడకపెడుతున్నాను. చిలకడ దుంపలు వాటర్ పోసి అందులో కొంచెం సాల్ట్ అయితే వేసానండి. చిలకడ దుంపలు అయితే ఉడకపెడుతున్నాను. చిలకడ దుంపలు అయితే ఉడికినాయండి. అందులో ఉన్న వాటర్ మొత్తం అయితే రిమూవ్ చేశాను. రిమూవ్ చేసి కొంచెం ఆరబెట్టాను. కొంచెం ఆరిన తర్వాత పిల్లలకైతే పెడతాను. హస్బెండ్ డ్రాగన్ ఫ్రూటు అలాగే బనానా అయితే తీసుకొచ్చారండి. ఇంకా నేను ఆల్రెడీ చిలకడ దుంపలు ఉడకబెట్టాను కాబట్టి అవైతే పెట్టే స్నాక్స్ కింద అయితే పెట్టేశాను. ఇంకా అవి తిన్న తర్వాత ట్యూషన్కి అయితే వెళ్తారండి. ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి పెడతాను. బనానా కూడా తెచ్చారు. నిస్సి పాపకి బనానా అంటే చాలా ఇష్టం అండి. తన కోసం అయితే బనానా అయితే తీసుకొచ్చారు. వేడి వేడి మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.